హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ పాపం శ్రీను కోసం అంతా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ఊరు చివరన పొలిమేరు అంతా వెతుకుతూనే ఉంటారు. కానీ శ్రీను ఎక్కడా కనిపించడనమాట. ఇటువైపు ఆద్య కూడా చాలా అంటే చాలా ఏడుస్తూ శ్రీను శ్రీను అని వెతుకుతూనే ఉంటుందన్నమాట. అంటే ఇదంతా ఊర్లో జనం అందరికీ తెలిసిపోయి ఉంటుంది కాబట్టి ఊర్లో జనం కూడా పాపం హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. శ్రీను కోసం వెతుకుతూనే ఉంటారనమాట. అలా వెతుకుతూ వెతుకుతూ ఏం జరుగుతుంది అంటే ఈ విషయం ప్రభాస్కి తెలిసిపోయి ఉంటుందన్నమాట. అంటే శ్రీను ఇలా కనిపించకుండా వెళ్ళాడు, చనిపోవాలని వెళ్ళాడు అనేసి ప్రభాస్కి అయితే ఈ న్యూస్ అందడంతో తెలిసిపోయిన దానికే ఎలాగోలాగా ఎక్కడున్నాడో మనమే పట్టుకొని చంపేస్తే సరిపోతుంది అనేసి ప్రభాస్ మరియు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు పక్కా ప్లాన్ పకడ్బందీగా ప్లాన్ చేసేసి చూస్తూ ఉంటారనమాట. అలా వెతుకుతూ ఉంటే సడన్గా అక్కడ శ్రీను అయితే కనిపించేస్తాడనమాట. శ్రీను కనిపించగానే అప్పుడే వాళ్ళు ఏం చేస్తారంటే, Srinu friend Srinu sorry Prabhas friend వచ్చేసి ఒక క్లాత్ తీసుకుంటాడనమాట. ప్రభాస్ వచ్చేసి ఒక తాడు తీసుకుంటాడనమాట. అంటే శ్రీను మొహానికి బట్ట కప్పేసి ఒక క్లాత్ అనేది కప్పేసి ఆ తాడుతోనే ఉరి వేసేసి తర్వాత చెట్టుపై వేలాడదీస్తే వాడే ఉరి వేసుకొని చనిపోయాడు అనేది తెలుస్తుంది. ఇన్ కేస్ మనం ఏమైనా అది ప్రాబ్లమ్ని సక్సెస్ చేయకపోతే, అంటే శ్రీనుని చంపకపోతే మరి దొరికిపోతాం కాబట్టి మనం శ్రీను కూడా దొరకకుండా ఉండాలి అంటే మొహానికి బట్ట కప్పాలి అనేసి ప్రభాస్ మరియు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు పక్కా ప్లాన్ చేసేస్తారనమాట. అలా ప్లాన్ చేసేసి అక్కడ శ్రీనుని చూసేసి సడన్గా అక్కడ శ్రీను బాధపడితే చాలా అంటే చాలా బాధపడుతూ అక్కడ చెట్టు కింద కూర్చొని ఉంటాడనమాట. అలా కట్టపైన కూర్చొని ఉంటే ఆద్య మాత్రం శ్రీను శ్రీను అని వెతుకుతూనే ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి ఆద్య కూడా ఎంటర్ అవుతుందనమాట. అంటే ఆద్య రాకున్న ముందే వీళ్ళు ఏం చేస్తారు అంటే శ్రీనుకి ఆ ప్రభాస్ ఫ్రెండు మొహానికి బట్ట కప్పేస్తాడనమాట. అలా బట్ట కప్పేయడంతో ప్రభాస్ ఏం చేస్తాడంటే ఆ ఉరి తీసుకొని, అంటే తాడు తీసుకొని శ్రీను మెడకి ఉరి వేస్తాడనమాట. ఉరి వేసి ఇటువైపు ప్రభాస్ ఫ్రెండు అటువైపు ప్రభాస్ ఇద్దరూ కలిసి గట్టి గట్టిగా లాగుతూ ఉంటారనమాట. శ్రీను ఎంత వదలండి వదలండి అనేసి విడిపించుకోవడానికి రెండు చేతులు అడ్డం పెట్టి లాగుతూ ఉన్నా కూడా వదలడం లేదనమాట. ఇద్దరు అలా లాగుతూ ఉన్నా కూడా శ్రీనుకైతే అవ్వడం లేదనమాట. ఇక ఏమి ఊపిరి ఆగిపోతుంది అనే టైంకి అప్పుడే ఆద్య అక్కడికి శ్రీను శ్రీను అని గట్టి గట్టిగా అరుస్తూ రావడంతో ప్రభాస్ మరియు వాళ్ళ ఫ్రెండు ఆద్యని చూసేసి అక్కడి నుంచి శ్రీనుని వదిలేసి పరిగెత్తుతూ వెళ్ళిపోతారనమాట. అప్పుడే ఆద్య అక్కడ వచ్చేసి శ్రీనుని చూడడంతో శ్రీను శ్రీను అనేసి శ్రీనుని లేపడానికి ట్రై చేసినా కూడా అప్పుడే స్పృహ కోల్పోతాడనమాట శ్రీను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.